రేషన్ బియ్యం మాఫియాను అరికట్టి రాష్ట్ర ఖజానాను కాపాడాలని అసెంబ్లీ సమావేశంలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నిరుపేదల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమం పక్కదారి పడుతుందని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. పన్నెండవ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో పాల్గొన్న ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడారు. ఆర్మూర్ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సరఫరా చేస్తున్న బియ్యం బ్లాక్ మార్కెట్లో విక్రయాలు జరుగుతున్నాయన్నారు. బ్లాక్ మార్కెట్లకు తరలించే మాఫియాను అరికట్టి ప్రభుత్వం ఖజానాను గండిపడకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అసెంబ్లీలో కోరారు.
నుంచి మాకు ఒక ఉగాది పండగ అంటే అందరూ పండగ చేసుకుంటారు అధ్యక్ష, ఈ స్మగ్లర్స్ మాఫియా అంతా. ఎందుకంటే ఒక నిమిషం అధ్యక్ష, రూపాయికి కొన్న కిలో బియ్యాన్ని అక్కడనే షాప్లో పదిహేను రూపాయలకు అమ్మేస్తున్నారు. పదిహేను రూపాయలు మళ్ళీ ముప్పై రూపాయలకు కొంటున్నారు. ఒక్క నిమిషం అధ్యక్ష, ఇది రాష్ట్రానికి బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ ముప్పై తారీఖు నుంచి సన్న బియ్యం అంటే మళ్ళీ మేము రూపాయి బియ్యం నలభై రూపాయలకు అమ్ముకోవచ్చని మళ్ళా స్మగ్లర్లు కలలు కంటున్నారు అధ్యక్ష. దీని మీద ప్రభుత్వం అనర్హులకు అనర్హులకు రేషన్ కార్డ్స్ ఇవ్వడం వల్ల ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. వేలాది కోట్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుంది. ఆకలైనోడికి బియ్యం ఇవ్వండి తప్ప అమ్ముకుంటోడికి బియ్యం వేయకండి అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి చెప్తున్నా. మళ్ళా ఉగాది నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు రూపాయికి కొన్ని మళ్ళీ నలభై రూపాయలకు అమ్ముతారు.